ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Yes, Andhra Pradesh రాజకీయాలను హీటెక్కించే వార్త ఇదని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం టార్గెట్లో ఉన్న మాజీ మంత్రి కొడాలి నానికి బిగ్ షాక్ తగిలినట్లయింది. దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొడాలి నానిపై పలు కేసులు కూడా నమోదయ్యాయి. వాటిపై విజిలెన్స్ విచారణ అయితే కొనసాగుతోంది. ఈ మేరకు కొడాలిపై నిఘా ఉంచాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనకపర్తి శ్రీనివాసరావు రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేశారు. kodali Nani విదేశాలకు వెళ్లకుండా నిరోధించాలని, తక్షణమే ఆయన పాస్పోర్టును స్వాధీనం చేసుకోవాలని ఫిర్యాదులో కోరారు. టీడీపీ ఫిర్యాదును పరిగణలోనికి తీసుకున్న ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కొడాలి నానిపై కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు విమానాశ్రయాలు, ఓడరేవులు, ఇతర సరిహద్దు చెక్ పోస్టులకు సర్క్యులర్ జారీ చేశారు. kodali Nani అమెరికా వెళ్లకుండా ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలని కూడా కోరారు. దీనిపై కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు ప్రస్తుతం పరిశీలన చేస్తున్నట్లుగా సమాచారం. కొడాలి నానికి రాష్ట్రంలో పాస్పోర్టు లేనట్లుగా సమాచారం. అయితే హైదరాబాద్ చిరునామాతో పాస్పోర్ట్ను పొంది ఉంటారని అనుమానిస్తున్నారు. వైసీపీ హయాంలో kodali Nani టీడీపీ అగ్రనేతలపై విరుచుకుపడ్డారు. చంద్రబాబు వద్ద నుంచి లోకేష్ వరకు ఎవరినీ వదలకుండా ఆయన విమర్శలు చేసేవారు. వ్యక్తిగత దూషణలకు కూడా దిగారు. అప్పట్లో కొడాలి చేసిన వ్యాఖ్యలు సంచలనమే సృష్టించాయి. అప్పట్లో కొడాలికి నారా లోకేష్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అధికారంలోకి వస్తే వదిలిపెట్టమని హెచ్చరించారు. ఇక కూటమి ప్రభుత్వంలోకి వచ్చాక కొడాలిపై కేసులు నమోదయ్యాయి. వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన, విశాఖపట్నంలో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి నాని ముందస్తు బెయిల్ పొందారు. తాజాగా గుడివాడ మండలం మల్లాయిపాలెం జగనన్న కాలనీకి మెరక పేరుతో కోట్లు దోపిడీ చేసిన వ్యవహారంలో నమోదైన కేసులో నానిపై దర్యాప్తు కొనసాగుతోంది. ఇదే సమయంలో kodali Nani ఆరోగ్యం ఇటీవల క్షీణించింది. మొదట హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసం కొడాలి నానిని అంబులెన్స్ లో ముంబైకి తరలించారు. అక్కడ ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ లో చేర్చగా సుప్రసిద్ధ cardiac surgeon doctor Ramakant Panda అత్యంత సంక్లిష్టమైన కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేశారు. ముంబైలోనే కొద్ది రోజుల ఆసుపత్రిలో ఉండగా కోలుకున్న తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చారు. అయితే ఇప్పుడు మరింత మెరుగైన వైద్యం కోసం అమెరికాకు వెళ్తున్నారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో లుకౌట్ నోటీసులు జారీ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరి దీనిపై కొడాలి నానితో పాటు వైసీపీ నేతల రియాక్షన్ ఏంటో చూడాలి.